పంచారామాలు అంటే ఏమిటి? ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి పంచారామాల గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ క్షైవ శైవ క్షేత్రాలను పంచారామాలు అని పిలుస్తారు. పంచారామాలు ఏర్పడుటకు స్కందపురాణంలో ఇవ ఇలా వివరించబడి ఉన్నది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి శివుని ఆత్మలింగం సంపాదిస్తాడు. దీనితో వీరగర్వంతో దేవతలను అతడు అనేక రకాలుగా హింసలు చేస్తాడు. ఇందుకు దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా శివపార్వతుల వల్ల కలిగిన కుమారుడు కుమారస్వామి వల్లనే తారకాసురుని వధించుట సాధ్యమవుతుందని తెలిపి కుమారస్వామిని యుద్ధానికి పంపుతారు. యుద్ధమందు యుద్ధమునందు కుమారస్వామి తారకాసురుని కంఠంలో గల ఆత్మలింగం ఛేదిస్తేనే మరణం కలుగునని గ్రహించి ఆ ఆత్మలింగాన్ని ఛేదిస్తాడు. దాంతో తారకాసురుడు మరణిస్తాడు. ఛేదించే సమయంలో ఆ ఆత్మలింగము వేరై ఐదు ప్రదేశములలో పడతాయి. తర్వాత వాటిని ఆయా ప్రదేశములందు దేవతలు లింగ ప్రతిష్ఠ కావిస్తారు. కనుక ఈ ఐదు క్షేత్రాలనే పంచారామాలు అని పిలుస్తారు. ఇవి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఒకటోది ద్రాక్షారామము. ఇక్కడ ఉన్నటువంటి శివుని పేరు భీమేశ్వరుడు, తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. దాని తర్వాత అమరారామము, ఇక్కడ ఉన్నటువంటి శంకరుని పేరు అమరేశ్వరుడు, ఇది అమరావతిలో గుంటూరు జిల్లాలో ఉంది. తర్వాత క్షీరారామము, ఇది రామలింగేశ్వరుడు అని అంటారు, పాలకొల్లు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నది. దాని తర్వాత సోమారామం, సోమేశ్వరుడు, భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నది. దాని తర్వాత ఐదవది కుమారారామం, ఇక్కడ భీమేశ్వరుడు సామర్లకోటలో ఉన్నది, ఇది తూర్పుగోదావరి జిల్లా. అంటే మొత్తానికి తూర్పుగోదావరి, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ ఐదు ఆరామాలు ఉన్నాయి, పంచారామాలు. ఇవి మనము తిరుగుదాం, చూద్దాం, వీటి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామం పంచారామంలో మొదటిదైన ద్రాక్షారామం తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురంలో ఉంది. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. స్వామి లింగాకారంలో అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. పై అంతస్తు నుండి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ లింగాకారం సగభాగం తెలుపు, సగభాగం నలుపుతూ ఉంటుంది. ఇక్కడ ప్రజా దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించాడు కనుక ఈ ప్రాంతానికి ద్రాక్షారామం అనే పేరు వచ్చింది. ఈ ఆలయం చాణుక్యరాజు అయినటువంటి భీముడు నిర్మించాడని పురాణాలు చెప్పబడి ఉన్నది. అనేక పురాణాల్లో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. పూర్వకాలంలో ఎంతోమంది దేవతలు, రాజులు స్వామివారిని దర్శించుకొని తరించారని తన భీమేశ్వర పురాణంలో చెప్పబడి ఉన్నది. ఈ ఆలయంలో శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి నాడు పర్వదినం కన్నుల పండుగగా నిర్వహిస్తారు.
రెండవది అమరారామం. పంచారామాల్లో రెండవదైన అమరారామం గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానది తీరమందు ఉంది. ఇక్కడ స్వామిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. గర్భగుడిలో స్వామి విగ్రహం తొమ్మిది అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఇరవై అడుగుల ఎత్తుగల విశాలమైన వేదిక పైన నిర్మించబడింది. అమరేశ్వరుడైన ఇంద్రుడు చేత ప్రతిష్ఠించిన ఈ ఆలయానికి తన నగరమైన అమరావతి పేరునే పెట్టారు అని పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ఈ అమరావతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని. మూడవది క్షీరారామం. పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఉన్నది. ఇక్కడ శివుడి మూర్తిని శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని త్రేతాయుగ కాలంలో సీతారాములు కలిపి ప్రతిష్ఠించారట. ఈ గ్రామానికి పాలకొల్లు అని పేరు రావడానికి కూడా ఒక ప్రత్యేక కథ ఉంది. శివుడు తన బాణమును భూమిలోనికి వేయగానే భూమి నుండి పాలధార వచ్చిందట. క్షీరం అనగా పాలు, దాని మూలంగా క్షీరపురి అని వచ్చింది. తర్వాత క్షీరపురి కాస్త పాలకొల్లుగా మారింది అని మార్పు చెందింది. స్వామివారి ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చాణక్యులు నిర్మించారు. ఆలయం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో తొమ్మిది గోపురాలతో కట్టబడింది. తర్వాత నాలుగవది సోమారామం. పంచారామాల్లో నాలుగవదైన సోమారామం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి రెండు కిలోమీటర్ల దూరంలోని గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇచ్చట శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుతుంది. ఇక్కడ స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రునిచే ప్రతిష్ఠించింది కావున దీనికి సోమారామం అని పేరు వచ్చింది. ఐదవది కుమార భీమారామం. పంచారామాల్లో చివరిది ఐదవది అయిన కుమార భీమారామము తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు కిలోమీటర్ దూరంలో కలదు. ఇక్కడ స్వామిని కాలభైరవుడు అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని ద్రాక్షారామం నిర్మించిన చాళుక్యరాజు అయినటువంటి భీముడు ఈ ఆలయాన్ని కూడా నిర్మించాడు. ఇక్కడ శివలింగం సున్నప్రాయితో చేసినదిగా ఉంటుంది. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. దీనికి సంబంధించిన ఈ పంచారామాలకు సంబంధించినటువంటి వీడియో మనము ప్రతి ఒక్క గుడిని తీద్దాము, తీసి మీకు చూపెడతాం.